హాయ్ అండి, welcome to Ammu collection. మన అమ్ము కలెక్షన్లో ఈరోజు వచ్చేసి ప్లెయిన్ సారీ పైన వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా ట్రెండింగ్లో ఉన్న సారీ అండి ఇది. చాలా ట్రెండింగ్లో ఉన్న సారీ. ఒకసారి నేను చూపెడతాను చూడండి. మనకు సారీ అయితే ఇలా మొత్తం కట్ వర్క్తో వచ్చిందండి. ఇది వచ్చి మంచి పర్పుల్ కలర్, అలాగే బ్లౌజ్ అండి. ఓకేనా? ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేసి నెమలి పింఛన్ కలర్ అంటారు కదా, కృష్ణ కలర్. అలాగే ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్. ఇది మనకు మెరూన్ కలర్. ఇది వచ్చి బ్లూ కలర్ ఫ్రెండ్స్, ఓకేనా? ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. 550 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా ఫ్రెండ్స్? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాను. 550 ఫ్రీ షిప్పింగ్. మన షాప్ వచ్చేసి పద్మనగర్ ఫేస్ 1 వెంకటేశ్వర స్వామి టెంపుల్ షాప్ ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? మరి బాయ్.